Praise the lord. సత్యమునకు సాక్షులుగా ఉండడానికి దేవుడు ఈ రోజు మన అందరినీ పిలుచుకున్నాడు. సత్యం ఏంటి? యేసుక్రీస్తే సత్యం, ఆయన వాక్యమే సత్యం. సత్యము మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది అన్నారు. సో అపోస్తులు ఈ సత్యాన్ని స్థాపించడానికి తమ ప్రాణాల సహితం లెక్క చేయకుండా అధికారులను, దేశాలను తలకిందులు చేసేవారుగా వాళ్ళందరూ ఉన్నారు. సో అదే సత్యం ఈ రోజు మన చేతిలో ఇవ్వబడింది. మనం కూడా అనుసరించాలని పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా మనల్ని ప్రేరేపిస్తుంటాడు. దైవజనము, దేవుడు మన పట్ల ఉంచిన అపారమైన కృప వలన సత్య స్థాపకులమై సత్యాన్ని ప్రకటిస్తూ అనేక మందికి ఇదిగో దేవుడు ఉన్నాడు, ఈయనే సత్యవంతుడైన దేవుడు అని మనం ప్రకటించాలి. సువార్తలో సో ప్రథమమైన స్థానాన్ని మనం అందించుకోవాలి. కేఫా తప్పు చేసినప్పుడు పౌలు ఎలాగైతే సత్య సువార్త క్రమం చొప్పున నడవలేదని గద్దించాడో, ఈరోజు సత్యము కొరకు అందరినీ గద్దించే మనసు నీలో ఉండాలి. అటువంటి మనసు నీకుందా? రండి, సత్యానికి సాక్షులై ఉందాం.